నమస్తే అండి, నా పేరు ఆవుల సుబ్బారావు. మాది సాయి డిఫెన్స్ అకాడమీ, నర్సరావుపేట. దాంతోపాటు అరిటాకు దావత్తు, దాని తర్వాత ఇవన్నీ కొత్తగా సుబ్బారావు గారి మిలిటరీ హోటల్ ప్రారంభించడం జరిగింది. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే నర్సరావుపేట వాసులకు అతి తక్కువ ధరలో మంచి రుచికరమైన, దాని తర్వాత క్వాలిటీ ఫుడ్ ఇచ్చి, నాతో పాటు ఈ నా అండర్లో పనిచేసే ఒక 100-150 మందికి ఒక షెల్టర్ ఇచ్చి వాళ్ళకి స్వయంపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏదో సంపాదన కోసం చేయాల్సిన నాకైతే అవసరం లేదండి. నా తరపున వీళ్ళందరూ బతుకుతుంటే నాకు కూడా సంతోషంగా ఆనందంగా ఉంది. దీనికోసం వచ్చినటువంటి సభ్యులకి అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మీడియా మిత్రులకు, దాని తర్వాత పేపర్ వాళ్ళకి అందరికీ, మీ మీడియా మిత్రులకు, అతిథులకు అందరికీ thanks చెప్తున్నాను. Thanks. నమస్తే అండి, నా పేరు ఆవుల సుబ్బారావు. మాది సాయి డిఫెన్స్ అకాడమీ, నర్సరావుపేట. దాంతోపాటు అరిటాకు దావత్తు, దాని తర్వాత ఇవన్నీ కొత్తగా సుబ్బారావు గారి మిలిటరీ హోటల్ ప్రారంభించడం జరిగింది. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే నర్సరావుపేట వాసులకు అతి తక్కువ ధరలో మంచి రుచికరమైన, దాని తర్వాత క్వాలిటీ ఫుడ్ ఇచ్చి.